ఇదే కాదు అధ్యక్ష రైతుల సమస్యలు పరిష్కరించడానికి శాశ్వతమైన ఒక వ్యవస్థ ఉండాలి అని గతంలో రైతుల సమస్యల్ని పట్టించుకున్న వాళ్ళే లేకపోవడం వల్ల రైతు కమిషన్ ఏర్పాటు చేసి వ్యవసాయం పట్ల చిత్తశుద్ధి నమ్మకం ఉన్న కోదండ్రెడ్డి గారిని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో విధానపరమైన నిర్ణయం తీసుకొని రైతు కమిషన్ వేసి దానికి వ్యవసాయము రైతుల పట్ల సానుభూతి రైతులను ఆదుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళను ఈరోజు కమిషన్ చైర్మన్గా మెంబర్స్కి వేసి ఈరోజు రైతుల సమస్యలను స్టడీ చేసి ప్రభుత్వం నిరంతరం ఒక ప్రక్రియ కింద మేము తీసుకొని ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష ఇట్లా రైతులను పండించిన పంట రైతులకు నీళ్లు రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు ఇవ్వాలని సా చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వాలని అన్ని రకాల కార్యక్రమాలను కార్యాచరణను తీసుకొని ఇటు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ రైతులకు రావాల్సిన నీళ్ల మీద కొట్లాడుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష ఇంత ముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పినారు ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకున్న నీటి గురించి ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులుంటే ఘనత వహించిన అనుభవం కలిగిన పోరాటాలు చేసిన అని గొప్పగా చెప్పుకునే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఢిల్లీకి వెళ్ళి ఉమాభారతి గారి సమక్షంలో వాళ్ళు నిత్యం తిట్టిపోసుకునే చంద్రబాబు నాయుడు ముందల మొకరిల్లి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ను వాడుకోండి రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు మాకు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి మరణ శాసనము రాసింది వాళ్ళు కాదా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతి సంవత్సరం వచ్చి రెన్యువల్ చేసుకునే దానికి మాకు ఓపికలే తీరకాలి ఫామ్ హౌస్ల నుంచి మేము రాలేము పర్మినెంట్ గా ఈ ఒప్పందాన్ని ఒప్పుకుంటున్నాను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శాశ్వత మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష ఇవాళ మేము వచ్చిన తర్వాత వీటిని పరిశీలించి పరివాహక ప్రాంతాన్ని లెక్క పెడితే అరవై ఎనిమిది శాతం తెలంగాణకు రావాలి ముప్పై రెండు శాతం ఆంధ్రప్రదేశ్కు పోవాలి మాకు డెబ్బై శాతం నీళ్లను కేటాయించండి అని గతంలో చేసిన ఒప్పందాలను అన్నింటినీ రాయాల్సిందే అని పదే పదే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రిని మొదలుపెడితే జలశక్తి మినిస్టర్ వరకు గతంలో ఉన్న మంత్రిని ఇప్పుడున్న మంత్రిని పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను ఉన్నతాధికారులు వెళ్ళి కలిసి కృష్ణా పరివాహక ప్రాంతంలో పరివాహక ప్రాంతం డెబ్బై శాతం మాది ఉంది ముప్పై శాతం ఆంధ్రప్రదేశ్ ఉంది నీళ్లు మాత్రం అరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటుంది ముప్పై నాలుగు శాతం మాకిస్తుంది చంద్రశేఖరరావు గారు మా రైతాంగం పట్ల మరణ శాసన రాసి దీన్ని తిరగ రాయండి తిరగ తోడండి అని కొట్లాడి దాన్ని కేఆర్ఎంబీ నుంచే కాదు సుప్రీంకోర్టు వరకు కొట్లాడింది మేం కాదా అధ్యక్ష మేం మేం కష్టపడి కొట్లాడి నిరంతరం చేస్తుంటే మీ తప్పిదాలు ఎక్కడ బయట పడతావు అని చెప్పి ముందుకు ముందే ముందుకు ముందే ఎగబడి అబద్ధాలు చెప్పి ఎదురుదాడి చేసి ఎంతకాలం బతుకుతారు అధ్యక్ష ఇవాళ నేను గుర్తు చేయదలుచుకున్నా అధ్యక్ష ఆనాడు తమ్ళగూడ శాసనసభ రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కడప ఇన్ఛార్జ్ మినిస్టర్ అధ్యక్ష కీర్తి శేషులు నాయన్ నరసింహారెడ్డి గారు కాదా హరీష్ రావు గారు ఎమ్మెల్యే కాకున్నా మంత్రిగా రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో చేరిన మాట వాస్తవం కాదా రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదంతో కేంద్రంలో మంత్రి అయింది చంద్రశేఖరరావు కాదా అధ్యక్ష చంద్రశేఖరరావు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే నాలుగు వేల క్యూసెక్కులు ఉన్న పోతిరెడ్డి పాడు నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచిన మాట వాస్తవం కాదా ఆనాడు మరి శశిధర్ రెడ్డి పి జనార్దన్ రెడ్డి గారు సొంత ప్రభుత్వంలో ఉండి కూడా పోతిరెడ్డి పాడు పొక్క పెద్దది చేస్తే శాశ్వతంగా తెలంగాణ ఎడారిగా మారుతుంది దాన్ని అడ్డుకోవాల్సిందే అని ఇదే శాసనసభలో నిటారుగా నిలబడి కొట్లాడింది పి జనార్దన్ రెడ్డి కదా ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి హారతులు ఇచ్చింది చంద్రశేఖరరావు హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష ఆనాడు మంత్రివర్గంలో ఉన్న మీరు ఆనాడు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న నాయన్ నరసింహారెడ్డి గారు మీరు శాశ్వతంగా తెలంగాణ హక్కులను తాకట్టు పెట్టి తెలంగాణ నిడారిగా మార్చి నా పాలమూరును నల్లగొండను రంగారెడ్డి జిల్లాను వలసల జిల్లాలుగా మార్చి ఫ్లోరైడ్ జిల్లాలుగా మార్చి ఈ రైతులను పొట్టనబెట్టుకునేది మీరు కాదా